మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు సిస్టర్స్ అండ్ బ్రదర్స్. మత్తయి సువార్త ఒకటో అధ్యాయము రెండు మూడు వచనాలను ధ్యానించుకుందాము. అబ్రహాము ఇస్సాకును కనెను, ఇస్సాకు యాకోబును కనెను, యాకోబు యూదాను అతని అన్నదమ్ములను కనెను. ఇలా మనం చూస్తే రెండో వచనం నుండి పదహారో వచనం వరకు చూస్తే అబ్రహాము నుండి యేసుక్రీస్తు వరకు ఎన్ని తరాలు అయితే ఉన్నాయో అన్ని తరాలను చాలా చక్కగా క్లియర్గా ఏ ఒక్కటి మిస్ కాకుండా చాలా క్లియర్గా మత్తయి గారు రాయడం జరిగింది. నార్మల్గా మనమైతే మన యొక్క తాతల నేమ్స్, వాళ్ళ ముత్తాత మన ముత్తాతల నేమ్స్ మాత్రమే మనం గుర్తుపెట్టుకుంటాం. కానీ అంతకంటే ఎక్కువగా మనము తరాలను చెప్పలేము. కానీ ఈ యొక్క మత్తయి గారు ఎన్ని తరాలను స్టార్టింగ్ అబ్రహాము నుండి యేసుక్రీస్తు వరకు ఉన్నటువంటి ఆ తరాలన్నిటినీ చక్కగా గుర్తుపెట్టుకుని రాశాడు అంటే చాలా గొప్పనైనటువంటి విషయం. మరి ఎందుకు ఎన్ని తరాలను బైబిల్లో రాయించాల్సినటువంటి అవసరత ఏముంది అని అంటే, మరి ముఖ్యంగా మత్తయి గారు ఈ యొక్క మత్తయి సువార్తను రాసినటువంటి ఉద్దేశము ఏంటంటే యూదులను ఉద్దేశించి రాశాడు కనుక యూదులు యేసుక్రీస్తును నమ్మట్లేదు. వాళ్ళు నమ్మాలి అని అంటే వాళ్ళు ఎక్కువగా నమ్ముతున్నటువంటి అబ్రహాము గారు, దావీదు గారు. అబ్రహాము వాళ్ళకి మూల పురుషుడు, దావీదు గారు వాళ్ళకు రాజుగా పరిపాలించాడు కనుక వాళ్ళిద్దరిని ఎక్కువగా నమ్ముతున్నాడు కనుక వాళ్ళ యొక్క తరాలలో నుండే యేసుక్రీస్తు వచ్చాడు అనేసి మొదటగా అబ్రహాము నుండోని అబ్రహాము యొక్క కుమారుడు, అతని యొక్క కుమారుడు, అలా అబ్రహాము నుండోని యేసుక్రీస్తు వరకు ఆ యొక్క తరాలన్నిటిని కూడా ఈ యొక్క ఉద్దేశం చేత రాయించాడు. ఇంకొకటి సెకండ్ ఉద్దేశం ఏంటంటే మనము కూడా ప్రజెంట్ ఇప్పుడు మనము కూడా యేసుక్రీస్తును నమ్మాలి అని అంటే ప్రూఫ్స్ లేకుండా ఎవరు నమ్మరు. సో కాబట్టి ప్రజెంట్ మనం కూడా నమ్మడం కొరకు క్రీస్తు నిజంగా ఈ లోకానికి వచ్చాడు అనడానికి ప్రూఫ్గా మనం ఈ యొక్క తరాలను కూడా తీసుకోవచ్చు. రెండవ వచనం నుండోని పదకొండవ వచనం వరకు మనం గమనించినట్లయితే మనకు నలుగురు స్త్రీలు కనిపిస్తారు. ఒకరు తామరు, రాహాబు, రూతు, ఊరియా భార్య. నార్మల్గా అప్పటి కాలంలో స్త్రీలు అంత ప్రత్యేకించబడినటువంటి వ్యక్తులు కాకపోయినప్పటికీ దేవుడు వాళ్ళ పేర్లు బైబిల్ గ్రంథంలో రాయించాడు అని అంటే చాలా గొప్పనైనటువంటి విషయము. ఈ యొక్క నలుగురు స్త్రీల ద్వారానే ఇజ్రాయిల్ యొక్క చరిత్ర మనకి టర్న్ తిరిగినట్టుగా కనిపిస్తుంది. మరి ఈ యొక్క నలుగురు స్త్రీలు అంత గొప్ప వాళ్ళ అంటే వారి యొక్క జీవిత చరిత్రలను గమనించినట్లయితే వారి ఒక్కొక్క జీవిత యొక్క ఒక్కొక్కరి యొక్క జీవితాన్ని గమనిస్తే వాళ్ళు ఎందుకు పనికిరాని వాళ్ళను దేవుడు ఎన్నుకొని యేసుక్రీస్తు యొక్క వంశావళి ఆయన రావడానికి ఆ యొక్క స్త్రీలను ఎన్నుకొని వాళ్ళ యొక్క తరాలలో నుండి యేసుక్రీస్తు రావడం అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయము. ఒక్కొక్కరి యొక్క జీవితాన్ని మనం గమనించినట్లయితే తామర యొక్క జీవితాన్ని చూద్దాం. తామర యొక్క జీవితాన్ని చూస్తే వివాహ బంధాన్ని మీరి తన సంతానాన్ని కల్పించుకున్నట్లుగా మనకు కనిపిస్తుంది. కానీ చివరికి ఆమె నీతిమంతురాలుగా తీర్చబడుతుంది. తామర యొక్క భర్త ఏరు చనిపోయిన తర్వాత ఆయన యెహోవా దృష్టికి చెడ్డవాడు గనుక దేవుడు అతన్ని చంపేస్తాడు. ఆ తర్వాత అతన్ని అతని తమ్ముడైనటువంటి ఓనాను. ఆ తర్వాత ఓనాను ఆమె వివాహం ఆడిన తర్వాత ఓనాను కూడా దేవుని దృష్టికి చెడ్డవాడుగా కనిపించడం వలన అతడు కూడా చనిపోతాడు. అదేవిధంగా యూదా యొక్క చిన్న కుమారుడైనటువంటి షేలా, షేలానిచ్చేసి అతడు పెద్దవాడైన తర్వాత షేలానిచ్చేసి నీకు అంటే పెళ్లి చేస్తానని తామరుతోటి యూదా చెప్తాడు. కానీ యూదా యొక్క మనసులో ఏంటిది, ఎలానైనా చేసి తామరును వదిలించుకోవాలి అనేటువంటి మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తి. యూదా మాట తప్పే స్వభావం కలిగిన వాడు అని తెలుసుకొని తామరు వివాహ బంధాన్ని మీరి సంతాన అభివృద్ధి కొరకు యూదా ద్వారానే ఫేరెసును జేరాహును కంటది. ఫేరెసును యేసుక్రీస్తు ఈ లోకానికి రావడానికి ఎన్నుకొని ఆయన ద్వారా ఈ లోకానికి ఆయన యొక్క వంశంలో నుండే యేసుక్రీస్తు రావడం జరిగింది. యేసుక్రీస్తు యొక్క వంశావళిలో మొట్టమొదటిగా మొట్టమొదటి స్త్రీగా తామర యొక్క పేరు ముద్రించబడింది. అప్పటి కాలంలో శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు, ధర్మశాస్త్రాన్ని తెలిసినటువంటి పండితులు ఎంతోమంది ఉన్నారు. కానీ దేవుడు తన యొక్క వంశావళి రావడానికి ఓన్లీ సామాన్యమైనటువంటి వ్యక్తులను మనకి ఎన్నుకున్నట్టుగా ఈ యొక్క తామర యొక్క జీవితాన్ని బట్టి అర్థమవుతుంది.